అందరికీ నమస్కారం. చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి అక్కకు, చెల్లెకు, అన్నకు, తమ్ముళ్ళ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మన తెలంగాణ రాష్ట్రంలో ఏ పండుగ అయినా ఎంతో ఉత్సాహంతో, ఎంతో సంతోషంగా జరుపుకునే అలవాటు మనకు ఆనవాయితీ. అలాంటిది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రతిరోజు ఓ పండుగ వాతావరణంలో ఉన్నా కూడా ఏ ఏ అకేషన్ వచ్చినా, ఏ పండుగ వచ్చినా చాలా సంతోషంగా జరుపుకుంటాం. అలాంటిదే ఉగాది. ఉగాది రోజు 6 రుచులతో కలిగిన తీపి, పులుపు, చేదు, ఒగరు, ఉప్పు, కారం, ఈ 6 రుచులతో మన జీవితంలో ఎలా ఉంటుందంటే ఆనందము, సంతోషము, కష్టాలు, సుఖాలు ఎలా ఉంటాయో ఇలాంటి అన్ని కలయికనే ఉగాది పచ్చడి. ఆ ఉగాది పచ్చడితో మొదలయ్యే ఉగాది పండుగ రోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా సంతోషము, సుఖము, ఆనందాలు, కష్టాలు అందరికీ మన జీవితంలో ఎలా ఉంటాయో అలా అన్ని రుచులతోటే మన జీవితం. అలాంటి ఈ ఉగాది శోభకృత నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఇంట్లో శోభ నిండాలని చెప్పి, ప్రతి జీవితంలో వెలుగులు నిండాలని చెప్పి, ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరు ఉండాలని ఆ దేవదేవుని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం.